Congress High Command సంచలన నిర్ణయం. దానం నాగేందర్ను పక్కన పెట్టే యోచనలో అధిష్టానం. దానంపై అనర్హత వేటు వేసే యోచనలో స్పీకర్. ఖైరతాబాద్ ఉప ఎన్నికకు కొత్త అభ్యర్థులు. దానం నాగేందర్ వైఖరిపై అధిష్టానం అసంతృప్తి.
ఖైరతాబాద్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక అనివార్యమనే ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం ఈ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ పార్టీ ఫిరాయించడంతో బీఆర్ఎస్ ఇచ్చిన ఫిర్యాదుపై స్పీకర్ విచారణ జరుపుతున్నారు. దానం నాగేందర్ పార్టీ ఫిరాయింపుపై సుప్రీంకోర్టులోనూ కేసు ఉండడంతో ఆయనపై తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈలోపు దానం నాగేందర్ రాజీనామా చేస్తారనే ప్రచారం జరుగుతుంది. మరోవైపు ఖైరతాబాద్ ఉప ఎన్నికకు కాంగ్రెస్ పార్టీ కూడా సిద్ధమవుతుంది. రాజీనామా చేయాలంటే అధిష్టానం ముందు దానం నాగేందర్ కొన్ని కండిషన్స్ పెట్టారంట. దీంతో దానం నాగేందర్పై అనర్హత వేటు వేస్తే ఈ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండాల్సి వస్తుంది. ఒకవేళ అనర్హత వేటు నుంచి తప్పించుకోవడానికి దానం నాగేందర్ రాజీనామా చేసినా ఆయనకు సీటు ఇచ్చే ఉద్దేశంలో కాంగ్రెస్ పార్టీ లేనట్లు కనిపిస్తుంది. దానం నాగేందర్ను పక్కన పెట్టాలనే నిర్ణయానికి Congress High Command వచ్చింది. సిట్టింగ్ ఎమ్మెల్యే అయినప్పటికీ ఆయనపై నియోజకవర్గంలో వ్యతిరేకత ఉందని, ఆయన స్థానంలో వేరే అభ్యర్థిని పెడితేనే గెలుపు అవకాశాలు ఉన్నాయనే ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఉంది.
ఖైరతాబాద్ ఎమ్మెల్యే సీటును దానం నాగేందర్కు కాకుండా rohin reddy లేదా Vijaya Reddy కి ఇవ్వాలనే ఆలోచనలో Congress High Command ఉన్నట్లు తెలుస్తోంది. ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు rohin reddy ఆసక్తి చూపిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఖైరతాబాద్ సీటును పీజేఆర్ కుమార్తె Vijaya Reddy కి ఇవ్వడంతో rohin reddy అంబర్పేట నుంచి పోటీ చేశారు. rohin reddy సీఎం రేవంత్ రెడ్డికి దగ్గర మనిషి. ప్రస్తుతం ముఖ్యమంత్రిని సినీ రంగ ప్రముఖులు లేదా ఇతర ప్రముఖులు ఎవరు కలిసినా rohin reddy పక్కన ఉండాల్సిందే. అధికారిక కార్యక్రమాలు మొదలు ప్రైవేట్ కార్యక్రమాల వరకు సీఎం రేవంత్ పాల్గొనే ఏ కార్యక్రమంలో అయినా rohin reddy ఉండాల్సిందే. దీంతో ఖైరతాబాద్ నుంచి rohin reddy టికెట్ ఆశిస్తున్నారు. మరోవైపు rohin reddy అనధికార మంత్రిగా వ్యవహరిస్తున్నారని షాడో సీఎం అంటూ బీఆర్ఎస్ విమర్శిస్తోంది. మరోవైపు పీజేఆర్ కుమార్తె Vijaya Reddy సైతం ఖైరతాబాద్ టికెట్ ఆశిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో Vijaya Reddy ఇక్కడి నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి నలభై ఐదు వేలకు పైగా ఓట్లు సంపాదించారు. ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన దానం నాగేందర్ విజయం సాధించారు. ఎన్నికల తర్వాత దానం కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రస్తుతం ఉప ఎన్నిక జరిగితే దానం స్థానంలో rohin reddy, Vijaya Reddy లలో ఒకరికి అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ ఆలోచిస్తోంది. rohin reddy, Vijaya Reddy లకు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయని కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తోంది. రేవంత్ రెడ్డి సైతం ఈ ఇద్దరి అభ్యర్థిత్వం వైపు మొగ్గు చూపిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు దానం నాగేందర్కు టికెట్ ఇస్తే బీఆర్ఎస్ ఈ ఎన్నికను మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకుని అతన్ని ఓడించేందుకు కృషి చేస్తుందనే ఆలోచనలో కాంగ్రెస్ ఉంది. అందుకే దానం నాగేందర్కు టికెట్ ఇవ్వకూడదని కాంగ్రెస్ నిర్ణయించింది. దానం నాగేందర్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గెలిచిన తర్వాత కాంగ్రెస్లో చేరి తమను మోసం చేశారని, అలాంటి దానం నాగేందర్ ఏ పార్టీ నుంచి పోటీ చేసినా ఓడించాలనే పట్టుదలతో బీఆర్ఎస్ ఉంది. ఖైరతాబాద్ టికెట్ను దానం నాగేందర్కి ఇవ్వొద్దని కాంగ్రెస్లో సీనియర్ నేతలు అధిష్టానాన్ని, సీఎం రేవంత్ రెడ్డిని కోరుతున్నారు. కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని వదిలేసిన దానం నాగేందర్ అధికారం వచ్చాక పార్టీలోకొచ్చారని, అలాంటి వ్యక్తికి పార్టీ టికెట్ ఇస్తే సొంత క్యాడర్ పార్టీ అభ్యర్థికి వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉంటుందని సీనియర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దానం నాగేందర్కు కాకుండా పార్టీ కోసం పనిచేసే ఎవరికి టికెట్ ఇచ్చినా తాము గెలిపించుకుంటామంటున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో దానం నాగేందర్ సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేస్తే ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఆయనకు పెద్దగా ఓట్లు పడలేదనే విషయాన్ని గుర్తు చేస్తున్నారు. దానం నాగేందర్కు టికెట్ ఇస్తే పార్టీకి నష్టం తప్ప లాభం లేదనేది కాంగ్రెస్ సీనియర్ నేతల వాదన. ఈ క్రమంలో ఖైరతాబాద్ నుంచి దానం నాగేందర్ దాదాపు అవుట్ అనే సంకేతాలు వెలువడుతున్నాయి. జూబ్లీహిల్స్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ కూడా ఖైరతాబాద్ సీటును ప్రతిష్టాత్మకంగా తీసుకోనుంది. సరైన అభ్యర్థిని రంగంలోకి దించి ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో కనిపిస్తోంది. బీఆర్ఎస్ వ్యూహాలకు ప్రతి వ్యూహాలను cm revanth reddy సిద్ధం చేస్తున్నారు. rohin reddy, Vijaya Reddy ఎవరికి టికెట్ కేటాయించినా ఉప ఎన్నిక కావడంతో ఆర్థికంగా తాను చూసుకోవాల్సి వస్తుందనే ఆలోచనలో రేవంత్ ఉన్నారు. దీంతో ఎవరికి టికెట్ ఇవ్వాలనే విషయంలో సీఎం రేవంత్ ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ దానం నాగేందర్ను పక్కన పెట్టాలని Congress High Command నిర్ణయం తీసుకుంది. కాంగ్రెస్ నిర్ణయం పట్ల దానం నాగేందర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. తనను కాంగ్రెస్ పక్కన పెడితే రాజకీయాలకు గుడ్ బై చెప్పాలనే యోచనలో ఉన్నట్లు సమాచారం. తనను అవసరానికి వాడి వదిలేశారంటూ దానం ఆవేదన చెందుతున్నారు. తన రాజకీయ భవిష్యత్తుకు హామీ ఇవ్వడంతో తాను కాంగ్రెస్ గూటికి వెళ్లానని, తీరా ఇప్పుడు తనను పక్కన పెట్టడంపై దానం నాగేందర్ తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ కనుక పక్కన పెడితే ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? బీజేపీలో చేరతారా, లేదా తిరిగి బీఆర్ఎస్ గూటికి వెళ్తారా, లేదంటే రెబల్గా పోటీ చేసి ఓట్లు చీలుస్తారా అనేది భవిష్యత్తులో తేలనుంది.